టీమిండియా ఫైనల్కు చేరింది. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను చిత్తు చేసి అద్భుత విజయాన్ని సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆసీస్ 339 పరుగుల భారీ లక్ష్యాన్ని విసరగా టీమిండియా ఛేదించింది. ఇది జెమిమా రోడ్రిగ్స్ సూపర్ సెంచరీ వల్లే సాధ్యమైంది. 89 పరుగులు చేసిన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి జెమిమా సూపర్ ఇన్నింగ్స్ ఆడింది. చివర్లో దీప్తి శర్మ, రిచా ఘోష్ మెరుపులు కూడా తోడవటంతో టీమిండియా 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఒంట్లో సత్తువ అంతా కూడగట్టుకొని భారత జట్టును విజయ తీరాలకు చేర్చింది. సెమీఫైనల్లో అద్భుత ఆట తీరుతో ఆకట్టుకున్న జెమిమా యావత్తు దేశ ప్రజల దృష్టిని ఆకట్టుకుంది. ఇండియన్ క్రికెట్ లవర్స్ ఫేవరెట్గా మారింది. దీంతో ఆమె కుటుంబ నేపథ్యం, క్రికెటర్గా ఎలా ఎదిగారని తెలుసుకునేందుకు క్రీడా ప్రియులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ ఎవరి జెమీమా?